ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము 102వ కీర్తన 17వ వచనం. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. దేవుడు దిక్కులేని దరిద్రుల ప్రార్థనను నిరాకరింపక వారి ప్రార్థనల వైపే తిరిగి ఉన్నాడు అని భక్తుడు చెబుతూ ఉన్నాడు. చాలా వరకు బీదలు, దిక్కులేని వారు తమ మనుషులు అనుకుంటూ ఉంటారు, మనకు సహాయము చేయగలిగిన వారు ఎవరున్నారు, మన మొరలను ఆలకించువారు ఎవరు, మన మొరకు చెవియొగ్గి మనకు సహాయము చేయగలిగిన వారు ఎవరు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరించేటువంటి వాడు కాదు, వారి ప్రార్థనల వైపే ఆయన తిరిగేవాడు అని ఇక్కడ భక్తుడు చెబుతూ ఉన్నాడు. ఒకసారి ప్రభువైన యేసు బెతెస్దా అనేటువంటి కోనేరు దగ్గరకు వెళ్ళినాడు. అక్కడ అనేక మంది రోగస్తులు ఆ కోనేరు చుట్టూ ఉన్నారు. దానికి కారణం ఏమిటంటే, ఆ కోనేరు నీటిని దేవుని దూత ఆయా సమయములయందు హఠాత్తుగా వచ్చి నీళ్ళుని కదిలించుతుంది. ఎవరైతే మొదట ఆ నీటిలో దిగుతారో వారు స్వస్థతపరచబడి వెళ్ళిపోతారు. అందుకని ప్రజలు ఎలాగైనాను స్వస్థత నొందాలని అనేకులు తండోపతండాలుగా ఆ కోనేరు దగ్గర ఉన్నారు. వారిలో ఒక వ్యక్తి చాలా రోజులుగా అక్కడ పడి ఉన్నాడు. వాక్యములో రాయబడిన మాట ఏమిటంటే, 38 సంవత్సరాలుగా ఆ రోగస్తుడు అక్కడే ఆ కోనేటి దగ్గర దీనస్థితిలో ఉన్నాడు. యేసు అక్కడున్న రోగస్తులనందరినీ చూసి వారందరికంటే ఇతడు చాలా కాలముగా అక్కడ ఎంతో నమ్మకంతో నిరీక్షణతో ఉన్నాడని గ్రహించిన వాడై యేసు అతని యొద్దకు వెళ్ళి, నీవు స్వస్థతనందు కోరుచున్నావా అని అడిగాడు. అయితే అతడు, ప్రభువా, నాకు సహాయం చేయడానికి ఎవ్వరూ లేరు కనుక నేను కోనేటిలోనికి దిగాల అని అనుకునేదానికి ముందుగా ఎవరో ఒకరు దిగిపోయి వారు స్వస్థత నుండి వెళ్ళిపోతున్నారు, నేను మాత్రం ఇక్కడే పడి ఉన్నాను, నాకు సహాయం ఎవ్వరూ చేయుటకు సిద్ధముగా లేరు, నాకు సహాయపడేవారు లేడని తన దీనస్థితిని ప్రభు దగ్గరకు చెప్పినాడు. తన ఎదుట నిలబడిన వాడు లోకరక్షకుడు, సృష్టికర్త అయిన దేవుడని అతడు గ్రహించలేకపోయినాడు. అయితే యేసు వానిని చూసి, నీ పరుపెత్తుకొని నీవు నడువు అని చెప్పిన వెంటనే 38 ఏండ్లుగా మారని తన పడకను ఆ పడకను ఎత్తుకొని చుట్టుకొని తన చంకన పెట్టుకొని అతడు చక్కగా వెళ్ళిపోయినాడని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుని బిడ్డలారా, నీ దీనస్థితిని మార్చగలిగిన వాడు ఆయన. దిక్కులేని దానను దిక్కులేని వాడనని నీవు మూలుగడము ప్రభు గ్రహించినాడు. ఇదిగో నా బిడ్డ పాసై ఉన్నది, నా బిడ్డకు సహాయం చేయువారు లేరని నువ్వు మదనపడుతూ ఉన్నావా? నీ ఎదుట నిలబడిన దేవుడు నీతంటున్నాడు, నేనున్నాను, నీ ప్రార్థనను నేను నిరాకరింపను, నేను నీ ప్రార్థన వైపే తిరిగి ఉన్నానను. ఆయన వైపు చూసి మొరపెట్టండి, మీ దరిద్రత మిమ్మలను విడిచిపోతుంది. మీ బిడ్డల యొక్క భవిష్యత్తు దేవుడు ఆశీర్వాదకరముగా ముందుకు నడిపిస్తాడు. మీ వ్యాపారపు స్థలాలను ఆయన ఆశీర్వదించి వ్యాపారపు సరిహద్దులను విశాలపరచగలిగిన గొప్ప దేవుడు. ఆయన యందు నమ్మకము నుంచిన వారిని ఆయన నిరాకరింపక వారి ప్రార్థనల వైపే ఆయన తిరిగే దేవుడు. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలను నీ కృపాకరంలోకి అప్పగిస్తున్నాను. వారి ప్రార్థనల వైపు అయ్యా మీరు తిరిగి బిడ్డలను రక్షించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.